మనలో దాగి ఉన్న ఒక అద్భుతమైన శక్తిని ఎలా బయటకు తీసుకురావచ్చో తెలుసుకుందానా? దీనికోసం ఒక పురాతన యోగ రహస్యం ఉంది. శరీరాన్ని, మనసుని శుద్ధి చేయడం ద్వారా ఆ శక్తిని మేల్కొల్పవచ్చట. పదండి, ఈ ప్రయాణం మొదలుపెడదాం. ఒకవేళ మన మెదడులో నిద్రపోతున్న తొంభై ఆరు శాతం భాగాన్నే యాక్టివేట్ చేయగలిగితే? ఈ ఆలోచనే చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదూ? మనలో దాగి ఉన్న ఈ అపారమైన సామర్థ్యాన్ని ఎలా అన్లాక్ చేయాలో ఈ ప్రాచీన యోగ జ్ఞానం మనకు దారి చూపిస్తుంది. తంత్రయోగం ప్రకారం మనస్సు, శరీరం ఇవి రెండూ వేరువేరు కాదు, ఒకటే. అందుకే శరీరాన్ని శుభ్రం చేస్తే మనస్సు కూడా శుద్ధి అవుతుంది. అలాగే మనస్సు ప్రశాంతంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. సింపుల్ లాజిక్ అన్నమాట. సరే, ఈ శుద్ధీకరణ ప్రక్రియకు ఒక పేరుంది. దాని పేరే క్షతకర్మలు. సంస్కృతంలో క్షత అంటే ఆరు, కర్మలు అంటే చర్యలు. అంటే మొత్తం ఆరు పద్ధతుల ద్వారా శరీరాన్ని, మనసుని ఒకేసారి క్లీన్ చేస్తారన్నమాట. ఓకే, మరి ఆ ఆరు యోగ కళలు ఏంటో ఒకసారి చూసేద్దాం. అన్నింటి గురించి బ్రీఫ్గా తెలుసుకుని ఆ తర్వాత మనస్సు మీద డైరెక్ట్గా పనిచేసే ఒక స్పెషల్ టెక్నిక్లోకి డీప్గా వెళ్దాం. ఇవే ఆ ఆరు శక్తివంతమైన పద్ధతులు: ధౌతి, వస్తి, నేతి, త్రాటక, నౌలి, ఇంకా కపాలభాతి. ఈ పేర్లు కొంచెం కొత్తగా అనిపించొచ్చు, కానీ వీటి వెనుకున్న సైన్స్ మాత్రం అద్భుతం. మొదటిది ధౌతి. ఇది వినడానికి కొంచెం కష్టంగా అనిపించొచ్చు. ఒక పొడవాటి కాటన్ క్లాత్ను మింగి నెమ్మదిగా బయటకు తీస్తారు. దీనివల్ల జీర్ణవ్యవస్థ మొత్తం శుభ్రమవుతుంది. రెండోది వస్తి. ఇది మనకు తెలిసిన ఎనిమా లాంటిదే. ఒక వెదురు పైప్ సహాయంతో నీటిని లోపలికి పంపించి పెద్ద పేగుని శుభ్రం చేస్తారు. బాడీని లోపల నుంచి డీటాక్స్ చేసే టెక్నిక్ అది. ఇక మూడోది నేతి. దీనిలో నెయ్యి రాసిన ఒక దారాన్ని ఒక ముక్కులోంచి పంపించి నోటి ద్వారా బయటకు తీస్తారు. ఇలా చేయడం వల్ల సైనస్ సమస్యలు, ముక్కుదిబ్బడ లాంటివి క్లియర్ అవుతాయి. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ పద్ధతులు చాలా పవర్ఫుల్, కాని అంతే ప్రమాదకరం కూడా. అందుకే వీటినెప్పుడూ ఒక అనుభవజ్ఞుడైన గురువు పర్యవేక్షణలోనే చేయాలి. సొంత ప్రయోగాలు అస్సలొద్దు. సరే, ఈ శారీరక పద్ధతులు పక్కన పెడితే ఇప్పుడు మనం మనసుపై నేరుగా ప్రభావం చూపే ఒక అద్భుతమైన టెక్నిక్ గురించి తెలుసుకుందాం. దాని పేరే త్రాటక, అంటే రెప్ప వెయ్యకుండా చూడటం. చూడ్టానికి చాలా సింపుల్గా అనిపించే ఈ ప్రాక్టీస్ మన మైండ్ యొక్క అసలైన పొటెన్షియల్ని ఎలా బయటకు తీస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. దీనివల్ల కలిగే ప్రయోజనాలేమిటో ఇప్పుడు చూద్దాం. ఇదేదో నిన్నా మొన్న కనిపెట్టిన టెక్నిక్ కాదు. దీనికి ఏకంగా నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అంటే వేల ఏళ్లుగా యోగులు దీన్ని ప్రాక్టీస్ చేస్తూ దీని శక్తిని అనుభవిస్తున్నారు. మనం మొదట్లో అనుకున్నాం కదా, నైంటీ సిక్స్ పర్సెంట్ నిద్రాణమైన మెదడు గురించి.
ఆ డోర్ను అన్లాక్ చేసే కీస్లో త్రాటక ఒకటి అని యోగ గ్రంథాలు చెబుతున్నాయి. ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది కదా! మరి దీనివల్ల లాభాలేంటి? మైండ్ పవర్, మెమరీ పెరుగుతాయి, కంటిచూపు, ఫోకస్ షార్ప్ అవుతాయి, పర్సనాలిటీలో ఒక రకమైన ఆకర్షణ వస్తుంది, సిక్స్త్ సెన్స్ యాక్టివేట్ అవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా అనవసరమైన ఆలోచనలు తగ్గి మనసు ప్రశాంతంగా మారుతుంది. సరే, ఇంత శక్తివంతమైన ఈ త్రాటకను ఎలా ప్రాక్టీస్ చేయాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. మనం బేసిక్ లెవెల్ అయిన బిందు త్రాటక, అంటే ఒక చుక్క మీద ధ్యాస పెట్టడం గురించి తెలుసుకుందాం. బిందు త్రాటక చెయ్యడానికి ఆరు సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, ఒక తెల్ల కాగితం మీద మిరియపు గింజంతా నల్ల చుక్క పెట్టండి. రెండు, ఎలాంటి డిస్టర్బెన్స్ లేని నిశ్శబ్దమైన చోటు చూసుకోండి. మూడు, హాయిగా కిందైనా కుర్చీలోనైనా కూర్చోండి. నాలుగు, ఆ కాగితాన్ని కంటి లెవెల్లో ఓ మూడు నాలుగు అడుగుల దూరంలో పెట్టండి. ఐదు, కళ్ళు మూసుకుని ఓ పదిసార్లు లోతుగా శ్వాస తీసుకోండి. ఇక ఆరో స్టెప్, కళ్ళు తెరిచి రెప్ప వేయకుండా ఆ చుక్కను చూడటం స్టార్ట్ చేయండి. ఇక్కడ ఒక చిన్న టెక్నికల్ పాయింట్ ఉంది. ఆ చుక్క మన కనుబొమ్మల మధ్య ఉండే భ్రకుటి స్థానానికి సమాంతరంగా ఉండాలి. దీన్నే మనం థర్డ్ I point అని కూడా అంటాం. ఇలా చేయడం వల్ల ఫోకస్ బాగా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు కళ్ళు తెరిచి ఆ నల్ల చుక్క వైపు స్థిరంగా చూడటం మొదలుపెట్టండి. మొదట్లో కళ్లనుంచి నీళ్లు రావచ్చు, ఎక్కువసేపు చూడలేకపోవచ్చు. పర్వాలేదు, అయినా సరే మీకు ఎంతసేపు వీలైతే అంతసేపు చూడటానికి ట్రై చేయండి. పట్టుదలతో సాధన చేస్తే అదే అలవాటవుతుంది. మరే ఎలా మొదలుపెట్టాలి? స్టార్టింగ్లో ఒక ముప్పై సెకండ్ల నుంచి నిమిషం పాటు చూసి ఒక నిమిషన్నర రెస్ట్ ఇవ్వండి. ఇలా ఒక ఐదు సార్లు రిపీట్ చేయండి. మీ ఫైనల్ గోల్ ఏంటంటే నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తూ ఏకంగా అరగంట పాటు రెప్పవేయకుండా ఒకేసారి చూడగలగడం. ఇక ముగింపుకు వస్తున్నాం. ఒక విషయం గుర్తుంచుకోండి, ఏ విద్యలోనైనా సరే కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. త్రాటక విషయంలో కూడా అంతే. రోజూ క్రమం తప్పకుండా శ్రద్ధగా సాధన చేస్తేనే దాని పూర్తి ఫలితాలు కనిపిస్తాయి. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ చుక్క కదులుతున్నట్టు, రంగులు మారుతున్నట్టు లేదా మాయమైపోయినట్టు కూడా అనిపించొచ్చు. అస్సలు కంగారు పడకండి, ఇవన్నీ చాలా నార్మల్. మీ ఏకాగ్రత పెరుగుతోందని చెప్పడానికి ఇవి సంకేతాలన్నమాట. చివరిగా ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం, మీ ఇంటెన్షన్ అంటే మీ ఉద్దేశ్యం. త్రాటక ప్రాక్టీస్ ఎప్పుడూ మంచి, స్వచ్ఛమైన ఉద్దేశ్యాలతోలే చెయ్యాలి. ఎందుకంటే యోగ గురువులు చెప్పేది ఏంటంటే, ఈ టెక్నిక్లోకి మీరు ఎలాంటి ఎనర్జీని పంపిస్తారో అది మీకు కొన్ని రెట్లు పెరిగి తిరిగి వస్తుంది. ఒక్కసారే ఆలోచించండి, కేవలం రెప్పవేయకుండా చూడటం అనే ఒక సింపుల్ టెక్నిక్లో ఇంత పవరుంటే మనలో ఇంకా బయటపడటానికి ఎన్ని అద్భుతమైన శక్తులు, సామర్థ్యాలు వేచి ఉన్నాయో కదా!